వారం రోజులుగా కంటి మీద కునుకు లేకుండా గణేష్ బందోబస్తులో పాల్గొన్న నిర్మల్ జిల్లా పోలీసు సిబ్బందికి ప్రశంసా పత్రాలను ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల అందజేశారు. భైంసా, ముధోల్, నిర్మల్ పట్టణం, ఖానాపూర్ ప్రాంతాల్లో మంచిగా పనిచేసిన 128 మంది సిబ్బందికి ప్రశంసా పత్రాలను ఎస్పీ చేతుల మీదుగా జిల్లా పోలీస్ కార్యాలయంలో అందజేశారు. ఈ నెల 7వ తేదీన ప్రారంభమైన గణేష్ నవరాత్రి ఉత్సవాలు జిల్లాలో ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కృషితో నిమజ్జనాన్ని ప్రక్రియ పూర్తి చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. గడిచిన 12 రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ అధికారులు, క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బంది యొక్క కృషి వల్లనే గణేష్ ఉత్సవాలను విజయవంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించుకున్నామని, దీనికి కృషి చేసిన పోలీస్ అధికారులను, సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. ఏఎస్పీ అవినాష్ కుమార్ మాట్లాడుతూ అన్ని వర్గాల వారు ఈ నిమజ్జనంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి చేయటాన్ని చూసి ఆనందం వ్యక్తం చేశారని, అన్ని వర్గాల వారు కాల్ చేసి ఆనందం వ్యక్తం చేశారని చెప్పారు. గతంలో భైంసాలో జరిగిన ఘటనలు చూసి అందరూ భయపడ్డారని, దానికి విరుద్ధంగా ఈసారి బందోబస్తు జరగడం హర్షించదగ్గ విషయమని అన్నారు. డీఎస్పీ గంగారెడ్డి మాట్లాడుతూ నిర్మల్లో గతంలో కంటే తొందరగా పూర్తి కావడానికి ముఖ్య కారణం బ్లూ కోల్ట్ మరియు పెట్రోల్ కార్ స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది యొక్క కృషి అభినందనీయమని అన్నారు.
కరెక్ట్ చేస్తారు కదా, హాస్టల్లో వేస్తారు కొన్నిసార్లు. అట్లా కొంతమందిని హాస్టల్కి పంపించాము. తర్వాత మంచిగా అయితే మళ్ళీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం కదా, అట్లా చేసాము. మళ్ళా ఇప్పుడు వాళ్ళే మీ you don't believe the people who I gave punishments, half of them are in Blue Colts and they are the pride. వాళ్ళే ఇప్పుడు బందోబస్తు సక్సెస్ అవడానికి కానీ వరదలకు కానీ దేనికన్నా సరే they are the success. అంటే ఒక అవకాశం ఇచ్చి చూడాలి వాళ్ళకి మారడానికి. చాలాసార్లు వాళ్ళతోటి వాళ్ళకి తెలీదు ఏం చేస్తున్నాం, ఇది తప్పు అని కూడా తెలీదు. మనం ఇలా ఇది చేసే తప్పు అనేసి వాళ్ళకి తెలియజేసి మారడానికి ఛాన్స్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా మారుతారు, మంచి అద్భుతాలు చేసి చూపిస్తారనే నా నమ్మకాన్ని నిలబెట్టినందుకు మీ అందరికీ చాలా thanks. First మనం వరదలు వచ్చాయి. వరదల్లో మనం ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అయిపోయింది. అండ్ వరదల్లో ప్రతి ఎవ్రీ 1 అవర్ వాళ్ళు వెళ్తారు, అక్కడ ఉంటారు, సిచ్యుయేషన్ పోస్టింగ్స్ పెడతానే ఉన్నారు. సో నేను చాలామంది నా స్టేటస్లు చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో మన బ్లూ కోల్ట్స్ పెట్రోకార్ ఇంత కష్టపడుతుంటే అయ్యి స్టేటస్లు పెట్టుకునే బదులు నా స్టాఫ్ చేసే కష్టాన్నే స్టేటస్గా పెట్టుకుంటా అనేసి నేను ఆ రోజు నుంచి స్టార్ట్ చేశాను. బ్లూ కోల్ట్స్ పెట్రోకార్స్ ఎక్కడ అంటే what they are working అన్నది జనాలకు తెలియాలి కదా, మనం ఎట్లా చేస్తున్నాం అనేసి. ఒక ఎస్పీ స్టేటస్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అది. సో అట్లా చేసాము. తర్వాత ఇంకొక లాకునా గమనించాను. అండ్ నేనేం చెప్తున్నాను అది కింద వరకు పోవడం లేదేమో అనేసి first time set conference start చేశాము. ఇప్పటికొక 3 చేసాం మనం. సో దానివల్ల మీకు నాకు మధ్య గ్యాప్ తగ్గింది. నా మనసులో ఏముంది, నేను నా ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి అన్నది మీకు తెలిసింది క్లియర్గా. నా వే ఆఫ్ పోలీసింగ్ ఏంటి అన్నది కూడా మీకు అర్థమైంది, ఎట్లాంటిది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నది. అది 100% కాదు, 200% డెలివర్ చేశారు. ఈ బందోబస్తులో కానీ ఫ్లడ్స్లో కానీ ఎనీథింగ్. అసలు ఒక నెల రోజుల నుంచి అందరూ నలిగిపోయారు, ఎట్లా అంటే అట్లా, ఎవరికి రెస్ట్ లేదు, సరైన నిద్ర లేదు. అయినా సరే నో బడీ కంప్లైంట్, ఒక్కళ్ళు కూడా నాకు కంప్లైంట్ చేయలేదు. మేడం ఏంటి మేడం ఎంత పని చేపిస్తున్నారు అనేసి ఒక్కళ్ళు కూడా అనలేదు. ప్రత్యేకంగా నా ఎస్బీ స్టాఫ్ గురించి చెప్పాలా, వాళ్ళు అంటే ప్రీవియస్లీ ఏదో నడిచేది ఎస్బీ అంటే నేను వచ్చిన కొత్తలో పలానా వాళ్ళు ప్రవచనాలు ఇస్తున్నారు ఈరోజు, లేదా ఎమ్మెల్యే.